హాయ్ అండి, ఈరోజు ఒక కథ. ఇక తన చేతిలో ఫూల్ అవ్వటం ఇదే చివరిసారి అవ్వాలి అని తనలో తనే అనుకొని రిస్ట్ వాచ్లో టైం చూశాడు అభినవ్. టైం మధ్యాహ్నం 12 అవుతుంది. వచ్చి అరగంట అవుతున్నా ఆర్డర్ ఇవ్వని తన వంక అదోలా చూస్తున్న వెయిటర్ చూపు నుంచి తప్పించుకోవడానికి టేబుల్ మీద పెట్టిన ఫోన్ తీసి ఫేస్బుక్లో అమ్ములుకి మెసేజ్ చేశాడు. ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి అని మెసేజ్ సెండ్ చేసి ఆ పేరుని చూసి నవ్వుకున్నాడు. అమ్ములు అసలు ఎవరు ఈ అమ్మాయి? శ్రద్ధగా చదువుతుండగా వచ్చింది ఫోన్లో నుంచి మెసేజ్ టోన్. దానికోసమే ఎదురు చూస్తున్నట్టుగా ఫోన్ని వెంటనే అందుకున్నాడు అభినవ్. నెల రోజుల కింద తన ఫేస్బుక్ అకౌంట్కి అమ్ములు అనే పేరుతో రిక్వెస్ట్ వచ్చింది. ముందు ఫేక్ అకౌంట్ అన్న డౌట్తో అలాగే వదిలేశాడు. కానీ ఎందుకైనా మంచిది అని తనతో చాట్ చేశాక ఖచ్చితంగా అమ్మాయి అనే క్లారిటీకి వచ్చాడు అభినవ్. ఇక ఆ రోజు నుంచి పొద్దున మొదలు పెడితే అర్ధరాత్రి దాకా ఒకటే చాటింగ్. ఇలా గడిచిన నెల తర్వాత నాకు నిన్ను చూడాలని ఉంది అని చాలా మొండిగా చెప్పేశాడు అభినవ్. ముందు కుదరదు అంది. అయినా అభినవ్ పంతా మార్చకపోవడంతో సరే ఒక గంట వెయిట్ చెయ్యి, ఎక్కడ కలుద్దామో ప్లేస్ అండ్ టైం చెప్తా అని జవాబు చెప్పింది. ఇక ఆ క్షణం నుంచి గంట సేపు ఎలా వెయిట్ చేయాలో తెలియక చివరికి పుస్తకం తీసి చదవడం మొదలుపెట్టాడు. ఫోన్ నుంచి సౌండ్ వినబడగానే బుక్ పక్కకు పెట్టి ఫేస్బుక్ ఓపెన్ చేసి అమ్ములు పంపిన మెసేజ్ చూసిన అభినవ్ ముఖం వెలిగిపోయింది. అంత పొద్దున్నే లేచి స్నానం చేసి రెడీ అవుతున్న అభినవ్ వంక ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది వాళ్ళ అమ్మ. కాలేజీ టైంకి అరగంట ముందుగా చిరాకు పడుతూ నిద్రలేచే కొడుకు 6 గంటలకే లేచి స్నానం చేసి రెడీ అవుతుంటే ఆశ్చర్యం ఎందుకు అవ్వదు? తల్లి చూపులని గమనించాడు. అలాగే ఇంకాసేపు ఉంటే ప్రశ్నలు మొదలవుతాయని అర్థమై బైక్ కీ తీసుకొని బయటకు నడిచాడు. ఆ రోజు శుక్రవారం. నిన్న అమ్ములు మెసేజ్లో చెప్పినట్టుగా మహాలక్ష్మి టెంపుల్కి రీచ్ అయ్యాడు. బైక్ పార్క్ చేసి గుడి లోపలికి వెళ్తూ రిస్ట్ వాచ్ చూసుకున్నాడు. టైం 7:15 అవుతుంది. అంటే ఇంకా అమ్ములు చెప్పిన టైంకి 15 నిమిషాలు ఉంది. ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాడు. గుడి అరుగు మీద కూర్చున్నాడు. తను నిద్ర లేచినప్పటి నుంచి ఇప్పటిదాకా టైం తనకు తెలియకుండానే తొందరగా గడిచింది. కానీ ఈ 15 నిమిషాలు వెయిట్ చేయడం చాలా కష్టమని మొదటి 3 నిమిషాల్లోనే తెలుసుకున్నాడు అభినవ్. చేసేది ఏం లేక దిక్కులు చూస్తూ కూర్చున్నాడు అభినవ్. గుడి అంతా అమ్మాయిలతో, కొంచెం మధ్య వయసు ఆడవాళ్లతో నిండిపోయి ఉంది. వాళ్ళందర్నీ చూడగానే అప్పుడు డౌట్ వచ్చింది అభినవ్కి.
అమ్ములు తను నెల రోజులుగా చాట్ చేసుకుంటున్నా కూడా ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకోలేదు. గుడిలో కలుసుకుందాం అని తను అనగానే చాలా ఎగ్జైట్ అయ్యాడు. కానీ ఆనందంలో ఆలోచన కోల్పోయాడు. ఇది తలుచుకోగానే చుట్టూ ఉన్న అంతమంది అమ్మాయిలను చూసి ఇంతమందిలో తనను ఎలా గుర్తుపట్టడం అని నిరుత్సాహపడ్డాడు. కానీ అంత ఖచ్చితంగా కలుస్తాను అని చెప్పింది అంటే తనెలా ఉండేది అమ్ములుకి తెలిసే ఉంటుంది. తనే వచ్చి పలకరిస్తుంది అని మనసులో అనుకోగానే కొంచెం ప్రశాంతత దొరికింది అభినవ్కి. టైం చూసుకున్నాడు. 7:30 అవుతుంది. అమ్ములు చెప్పిన టైం వచ్చేసింది. తను అమ్ములుని చూడబోతున్నాడన్న విషయం గుర్తురాగానే గుండె గట్టిగా కొట్టుకోవడం మొదలైంది. అభినవ్ అందంగా ఉండడం వల్ల కొంతమంది అమ్మాయిలు శుక్రవారం రోజున మహాలక్ష్మి గుడికి అబ్బాయి రావటం ఏంటి అని కొంతమంది అమ్మాయిలు తనను చూస్తూ నవ్వుతూ వెళ్తున్నారు. అభికి చాలా ఇబ్బందిగా అనిపించినా అమ్ములుని కలవాలన్న తాపత్రయం తనను అలాగే కూర్చోబెట్టింది. 10, 11 దాటి టైం 12 అవుతుంది. కడుపులో ఆకలి విచిత్రమైన సౌండ్స్ చేస్తుంది. అసలే పొద్దున కూడా ఏం తినకుండా గుడికి వచ్చేశాడు. ఆకలి అలసట తన ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇక లేచి ఇంటికి వెళ్దాం అని అనుకుంటూనే అమ్ములు గుర్తొచ్చి అలాగే కూర్చుండిపోయాడు. ఇంతలో ఒక చిన్న పాప ఒక ప్లేట్లో పులిహోర తీసుకొచ్చి అభికి ప్రసాదం అని చెప్తూ చేతిలో పెట్టింది. అసలే ఆకలి మీద ఉన్న అభి ఇంకేం ప్రశ్న వేయకుండా ప్లేట్లో ఉన్న పులిహోరని మొత్తం తినేసి ఇంకో గంట చూసి బాధగా ఇంటి దారి పట్టాడు. వస్తూనే తన రూంలోకి వెళ్ళి మొబైల్ తీసి ఫేస్బుక్లో అమ్ములుకి వస్తాను కలుస్తాను అని చెప్పి ఎందుకిలా నన్ను ఫూల్ని చేశావు, కలవడం ఇష్టం లేకపోతే రానని చెప్పాల్సింది అని తనలో ఉన్న కోపమంతా అక్షరాలలో నింపి మెసేజ్ చేశాడు. అమ్ములు ఇంకా మెసేజ్ చూడలేదు, రిప్లై పెట్టలేదు. అంతలో వెళ్ళి ముఖం కడుక్కొని వచ్చాడు అభి. వచ్చి మొబైల్ చూడగానే అందులో ఉన్న మెసేజ్ని కళ్ళు పెద్దవి చేసి మరీ చదవడం మొదలుపెట్టాడు. నేను నిన్న రాలేదని ఎవరు చెప్పారు? వచ్చాను, నిన్ను చూశాను. ఆ వైట్ షర్ట్లో ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా? నిన్ను చూస్తూ నవ్వుకుంటూ వెళ్ళాను. నువ్వు అమాయకంగా ముఖం పెట్టి నన్ను వెతుకుతూ నా కోసం దిక్కులు చూస్తుంటే ఎంత బాగా అనిపించిందో తెలుసా? జనం మధ్యలో తప్పిపోయిన పిల్లాడు తల్లిని వెతుకుతున్నట్టు ఉన్నాయి నీ చూపులు. నీ ముఖం చూసి అనిపించింది ఆకలి అవుతుంది అని. అందుకే పులిహోర పంపాను నీకిష్టమని. ఇంతకీ ఎలా ఉంది? ఆ పులిహోర నేనే చేశాను. మెసేజ్ చదవడం పూర్తి అవ్వగానే తనేం చదివాడో తనే నమ్మలేక అలాగే నిలబడిపోయాడు అభి. ఏంటి, తను అక్కడికి వచ్చిందా? నన్ను చూసి నవ్వింది కూడానా? నేను ఆకలితో ఉన్నానని గమనించి నా కోసం తనే పులిహోర పంపిందా? ఇలా మెదడులో అనేక ప్రశ్నలు మెదిలేసరికి తనకు తెలియకుండానే బెడ్లో కూర్చున్నాడు. మెసేజ్ని మొదటి నుంచి చివరిదాకా మళ్ళీ చదివాడు. మొదటిసారి కలిగిన ఆశ్చర్యమే మళ్ళీ కలిగింది అభికి. తనను చూసి నవ్విన వాళ్ళను గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేశాడు.
గుడిలో తనని చూసి కొంతమంది విచిత్రంగా నవ్వారు. కొంతమంది అందంగా నవ్వారు. కానీ ఒకరి ముఖం కూడా గుర్తు తెచ్చుకోలేకపోయాడు. ప్రశ్నలను మెదడులో ఆపలేక తనకు మెసేజ్లో టైప్ చేసి పంపాడు. నేను నీకు ముందే తెలుసా? మరి ఎందుకు వచ్చి నన్ను కలవకుండా దూరంగా ఉండి అబ్జర్వ్ చేశావ్? అని పంపిన మెసేజ్కి రిప్లై కోసం గోర్లు కొరుకుతూ మరీ ఎదురుచూశాడు. నేను అమ్మాయిని. ముక్కు ముఖం తెలియని అబ్బాయిని ప్రేమిస్తాను అని ఎలా అనుకున్నావు? నువ్వు నాకు చాలా కాలంగా తెలుసు. నీలోని చాలా విషయాలు నన్ను అట్రాక్ట్ చేశాయి. కానీ ధైర్యం చేసి నీ ముందు చెప్పలేక నీకు అమ్ములుగా దగ్గరయ్యాను. ఇప్పుడు ఇద్దరం ప్రేమించుకుంటున్నాం కనుక బాధ్యత అంతా నీదే. అయినా ఏం థ్రిల్ లేకుండా నేనే నీ లవర్ని అని నీ ముందుకు వస్తే ఏం బాగుంటుంది? సో నువ్వు నన్ను కనిపెట్టు. అయినా ఈ రోజు కూడా నన్ను కనిపెట్టే ఛాన్స్ మిస్ చేసుకున్నావ్. నీకు ప్రసాదం ఇచ్చిన పాపని ఎవరు ఇవ్వమన్నారు అని నువ్వు ఒక్క ప్రశ్న అడిగుంటే ధ్వజస్తంభం దగ్గర నిల్చొని నీ దిక్కే చూస్తున్న నన్ను చూపించేది అన్న మెసేజ్ని చదివి తను ఎంత ఫూలిష్గా బిహేవ్ చేశాడో గుర్తు తెచ్చుకున్నాడు అభి. మెసేజ్ చదివాక దొరికిన జవాబు కంటే పెరిగిన ప్రశ్నలే మెదడుని తినేస్తున్నాయి. అడగాల్సిన ప్రశ్నలు చాలా ఉన్నాయి. కానీ ఎక్కడ నుంచి మొదలు పెట్టాలో మనసులో ఆలోచిస్తూ ఉండగా అమ్ములు నుంచి వచ్చిన ఇంకో మెసేజ్ని మొత్తం చదివి ఓకే, రేపెలా అయినా నిన్ను కనిపెడతా అని కాన్ఫిడెన్స్గా మెసేజ్ చేశాడు అభి. బైక్ వెనక సీట్లో కూర్చున్న చెల్లిని, అక్కడ లేని అమ్మని మనసులోనే తిట్టుకుంటూ బైక్ నడుపుతున్నాడు అభి. అభికి పెద్దగా సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఎవరైనా నేను పలానా హీరో అభిమానిని అని చెప్పుకుంటే విచిత్రంగా చూసి వాళ్లకు దూరంగా ఉంటాడు. అలాంటిది ఇవాళ తను సినిమాకి బయలుదేరాడు. ఆ రోజు రెండవ శనివారం. కాలేజీకి హాలిడే. అయినా పొద్దున్నే అద్దం ముందు నిల్చొని రెడీ అవుతున్న అన్నని చూసి అడగాలా వద్దా అనుకుంటూనే, అన్నయ్యా నన్ను నువ్వు డ్రాప్ చేయాలి. నాన్నకు చెప్తే నిన్ను చేయమన్నాడు. అవసరం లేకున్నా నాన్నని మధ్యలో కలుపుతూ విషయం చెప్పింది అభి చెల్లి లాస్య. నాకు కుదరదు. వేరే అర్జెంటు పనిమీద బయటకు వెళ్తున్నా అని ఖచ్చితంగా ఆన్సర్ ఇచ్చాడు అభి. ఆ ఆన్సర్ విని ఏం అనుకోకుండా చెల్లి వెళ్ళిన దారి వైపే ఆశ్చర్యంగా క్షణంసేపు చూసి మళ్ళీ అద్దంలో చూసుకుంటూ రెడీ అవుతున్నాడు అభి. వెళ్ళిన 2 నిమిషాల తరువాత తనతో తల్లిని వెంట పెట్టుకు వచ్చిన చెల్లిని కోపంగా చూశాడు అభి. ఆ చూపులకు భయపడ్డట్టుగా నటిస్తూ అమాయకంగా తల్లి వైపు చూసింది లాస్య. కూతురు అమాయకపు చూపులను చూడగానే, రేయ్ చెల్లిని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయాలి. ఇవ్వాళ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి సినిమాకి వెళ్తున్నారట. ఇప్పటికే లేట్ అయింది అని కసిరినట్టుగా ఆర్డరిచ్చింది అభి వాళ్ళ అమ్మ.
అమ్మ మాటకి ఎదురు చెప్పలేక చెల్లిని బైక్ పై ఎక్కించుకుని బయలుదేరాడు అభి. చెల్లి దారి చూపుతుంటే వాళ్ళ ఫ్రెండ్ ఇంటి వైపు బైక్ని పోనిచ్చాడు. దారిలో డౌట్ వచ్చి ఇంతకీ మీరు ఏ మూవీకి వెళ్తున్నారు అని క్యాజువల్గా అడిగినట్టుగా అడిగాడు. తను చెప్పింది. నిన్న ఏ మూవీ అయితే అమ్ములు వెళ్దామని చెప్పిందో అదే మూవీ పేరు చెప్పింది. ఆ మూవీకా అని గట్టిగా కేక వేసినట్టుగా అడిగాడు అభి. వెనక నుంచి వీపు మీద గుద్ది ఇది రోడ్డు, ఎందుకు అలా అరుస్తున్నావు అని కసిరింది. హా ఏం లేదు ఏం లేదు అని అంటూ తను చెప్పిన దగ్గర విడిచిపెట్టి థియేటర్ వైపుకి బైక్ని పోనిచ్చాడు. చెల్లి కూడా ఇదే మూవీకి వస్తుంది, జాగ్రత్తగా ఉండాలి. చెల్లికి కనిపించకూడదు. అదీ ముఖ్యంగా ఆ అమ్మాయిని నన్ను కలిపి చూడకూడదు. ఆ అమ్మాయిని కనిపెట్టిన వెంటనే ఎక్కడికైనా ప్రశాంతంగా ఉండే చోటికి తీసుకెళ్ళి చాలా మాట్లాడాలి అనుకుంటూ థియేటర్కి రీచ్ అయ్యాడు అభి. బైక్ పార్క్ చేసి గేటు దగ్గర చెప్పి లోపలికి వెళ్ళాడు. పెద్ద స్టార్ హీరో సినిమా ఇవాళే మొదటి రోజు. అందులోనూ మార్నింగ్ షో. జనాలు చాలామంది ఉన్నారు. తన సీట్లో కూర్చున్నాక మొబైల్ బయటకు తీసి అమ్ములు నిన్న పంపిన మెసేజ్ని మళ్ళీ చదివాడు. ఓకే, ఇవాళ మిస్ చేసావుగా, సరే రేపు మూవీకి వెళ్దాం. అలా అని నేను నీతో రాను. C12 seat number చెప్పగానే నిన్ను వాచ్మెన్ లోపలికి పంపిస్తాడు. రేపు రిలీజ్ అవుతున్న మూవీలో యాక్ట్ చేసిన హీరోకి నేను పెద్ద ఫ్యాన్. ఆ హీరో ఫేసున్న టీషర్ట్ను వేసుకొని వస్తా. నన్ను గుర్తుపట్టి నీ అంతటా నువ్వుగా వచ్చి మాట్లాడితే ఇక ఈ దాగుడు మూతలాట ఆపేసి ఒకరిని ఒకరం చూసుకుంటూ ప్రేమించుకోవచ్చు. గుర్తుపట్టలేదు అనుకో, నువ్వు సినిమా చూస్తావు, నేను సినిమా చూస్తాను, కానీ వేరువేరుగా అని ఉన్న మెసేజ్ చదివి ఫోన్ లోపల పెట్టి డోర్ వైపుగా చూస్తూ కూర్చున్నాడు. 10 నిమిషాల తర్వాత డోర్ తెరిచి వస్తున్న అమ్మాయిని చూశాడు అభి. చాలా అందంగా ఉంది. డ్రెస్ చూశాడు. ఎస్, ఆ హీరో ఫేస్ ఉన్న టీషర్ట్ సాధించాను, ఆ అమ్మాయిని కనిపెట్టాను అని మనసులో అనుకున్నాడు. విజయ గర్వంతో పెదాల మీదకి చిరునవ్వు వచ్చింది. ఆ ఒక్క క్షణంలో కొన్ని సంవత్సరాలకి సరిపడా సంతోషాన్ని అనుభవించాడు. లేచి తొందరగా ఆ అమ్మాయి వైపు అడుగులు వేశాడు. ఆ అమ్మాయికి చాలా దగ్గరలో ఉన్నాడు. ఇంతలో తలుపు మళ్ళీ తెరుచుకుంది. పెద్ద గుంపు వాళ్ళ హీరోకి జయజయలు కొడుతూ లోపలికి వచ్చింది. గుంపులో అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది ఉన్నారు. ఛా, నేనేదో నా లవర్ని గుర్తుపట్టి తనను కలవడానికి వెళ్తుంటే వీళ్ళేంటి పానకంలో పుడకలాగా అనుకొని వాళ్ళ వైపు చిరాగ్గా చూశాడు. ముఖంలోని చిరాకు కాస్త ఆశ్చర్యంగా మారింది. ఎందుకంటే ఆ గుంపు మొత్తం ఆ హీరో ఫేస్ ఉన్న టీషర్ట్లే వేసుకున్నారు. అభికి తల తిరిగినట్టయింది. ఎంతో ఈజీగా గుర్తుపట్టొచ్చు అనుకున్నాడు. కానీ అదెంత కష్టమో ఇప్పుడు అర్థమైంది అభికి. అప్పటిదాకా ఆల్రెడీ సీట్లలో కూర్చున్న వాళ్లను అబ్జర్వ్ చేయలేదు అభి.
వెనకకి తిరిగి కూర్చున్న వాళ్ళని చూసేసరికి దిమ్మ తిరిగిపోయింది. సగానికి పైగా థియేటర్లో ఉన్న వాళ్ళు ఆ హీరో ఫేస్ ఉన్న టీషర్ట్లే వేసుకున్నారు. ఛ, మళ్ళీ ఫూల్ చేసింది అని మనసులో అనుకొని కోపంగా సినిమా కూడా చూడకుండానే థియేటర్ బయటికి వచ్చి బైక్ స్టార్ట్ చేసి ఇంటికి వెళ్ళిపోయాడు అభి. ఇంటికి వెళ్ళగానే పోయి తన రూంలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు అభి. బెడ్ మీద పడుకొని సీలింగ్నే చూస్తూ ఛ, రెండుసార్లు రెండుసార్లు ఫూల్ అయ్యాను తన చేతిలో అని తనని తనే తిట్టుకున్నాడు. ఇక ఈ రోజు నుంచి తనతో మాట్లాడను అని మనసులో నిర్ణయించుకొని ఫోన్ పక్కకి పెట్టేశాడు. ఇప్పటిదాకా జరిగిన వాటిని ఆలోచిస్తున్నాడు. కానీ ఎక్కువసేపు ఆలోచించలేకపోయాడు. నిద్రపోయాడు. లేచి టైం చూసేసరికి 3 అవుతుంది. తెలియకుండానే 4 గంటలు నిద్రపోయాడు. ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. మెసేజ్ చెక్ చేశాడు. అమ్ములు దగ్గర నుంచి ఎలాంటి మెసేజ్ లేదు. అయినా నేనెందుకు బాధపడాలి, తనతో మాట్లాడను అని అనుకున్నా కదా అని తనకు తనే సర్ది చెప్పుకున్నాడు. వెళ్ళి ముఖం కడుక్కున్నాడు. వచ్చి ఫోన్ చెక్ చేశాడు. మెసేజ్ రాలేదు. అయినా ఒకవేళ అమ్ములు దగ్గర నుంచి మెసేజ్ వస్తే తను ఇక చేయనని చెప్పాలి అని అనుకున్నాడు. వెళ్ళి భోజనం చేశాడు. తిరిగి వచ్చి మళ్ళీ ఫోన్ చెక్ చేశాడు. ఇంకా మెసేజ్ రాలేదు. తనకు కోపం వచ్చింది. కసి పెరిగింది. ఇంకెప్పుడు నాకు మెసేజ్ చేయకు అని మెసేజ్ పెట్టాడు. బయట గేట్ చప్పుడు అయింది. ఎవరా అని తొంగి చూశాడు. చెల్లి తన ఫ్రెండ్ దించి వెళ్తోంది. వస్తూనే అమ్మా సినిమా అదిరిపోయింది అంటూ హ్యాండ్ బ్యాగ్ పక్కకు పడేసి సోఫాలో కూర్చుంది. అవునా, సరే వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొనిరా, అన్నం తిందువు అని అంది అమ్మ. లేదమ్మా, నేను బయటే తినేసి వచ్చా, అందుకే లేట్ అయింది అని చెప్పింది. తర్వాత వాళ్ళేం మాట్లాడుకుంది అభి వినలేదు. తనకి మనసు నిలకడగా లేదు. అమ్ములు మెసేజ్ చేస్తే తన కోపాన్ని మొత్తం తీర్చుకోవాలి. ఇదే ఆలోచిస్తూ తన రూంలోనే అటూ ఇటూ తిరుగుతున్నాడు అభి. ఇలా 15 నిమిషాలు గడిచింది. మెసేజ్ టోన్ వినిపించింది. వెంటనే బెడ్లో పడున్న ఫోన్ని అందుకున్నాడు. స్క్రీన్ మీద కనపడుతున్న అమ్ములు మెసేజ్ని ఓపెన్ చేశాడు. అసలు అంత కోపం ఏంటి నీకు? సినిమా కూడా స్టార్ట్ అవ్వకముందే నువ్వలా వెళ్ళిపోతుంటే ఎంత బాధ అయింది తెలుసా? నీ వెనకే వద్దామనుకున్నాను, కానీ రాలేని పరిస్థితి నాది. అసలు ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి వెయిటింగ్, ఈ movie first day morning show చూడాలని. కానీ నువ్వు అలా కోపంగా వెళ్ళిపోయాక మనసంతా నీ మీదనే ఉంది. పోనీ సినిమా అయిపోగానే మెసేజ్ చేద్దాం అంటే ఇంకో పని పడింది. సారీ అభి అని ఉన్న మెసేజ్ని చదవగానే ఉన్న కోపం కాస్త తగ్గిపోయింది. ఆ మెసేజ్కి అభి రిప్లై ఇచ్చేలోపే తన నుంచి ఇంకో మెసేజ్ వచ్చింది. మన కథని శశి తారాగా పేర్లు మార్చి రాసి కాలేజీలో జరిగిన కథల పోటీలో పంపాను. దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందట. ఈ సోమవారం దాన్ని కాలేజీ మ్యాగజైన్లో పబ్లిష్ చేస్తారట.
ఇంతకు ముందే సార్ కాల్ చేసి చెప్పారు అన్న మెసేజ్ని చూసి ఆనందంతో కంగ్రాట్స్ అని టైప్ చేసి పంపి, అసలు ఏం అనుకున్నాను ఏం చేశాను అని మనసులో అనుకుంటూ నుదురు మీద కొట్టుకున్నాడు. ఆ రోజు ఆదివారం. పొద్దున 8 అవుతుంది. అభి ఇంకా నిద్ర లేవలేదు. ఇంతలో అభి వాళ్ళ అమ్మ వచ్చి మార్కెట్కి వెళ్ళాలని లేపింది. బద్ధకంగా లేచి ఒళ్ళు విరిచాడు. చేతిలో సంచి డబ్బులు పట్టుకొని హాల్లోకి వచ్చాడు. సోఫాలో కూర్చొని ఫోన్ మాట్లాడుతున్న చెల్లిని చూసి దీని పని బాగుంది అని మనసులో అనుకున్నాడు. ఇంతలో తల్లి వచ్చి ఏమేం తేవాలో చెప్తుంది. ఆమె చెప్పిందంతా విని మరి చికెన్ అన్నాడు. దానికి ఆమె కోపంగా చూస్తూ కార్తీక మాసం అంది. నాకు చికెన్ కావాలి అని గట్టిగా అరిచాడు. కాళ్ళు విరగొడతా అని కోపంగా చూసింది తల్లి. ఇక వేరే దిక్కులేక తనలో తనే ఏదో అనుకుంటూ బయటకి నడిచాడు. సోఫాలో నుంచి ఎప్పుడు లేచిందో తను గమనించలేదు. లాస్య వెళ్ళి డోర్ దగ్గర నిల్చొని ఫోన్ మాట్లాడుతుంది. ఏం లేదు, మా అన్న అమ్మ చికెన్ వద్దు అంది అని అలా పిచ్చోడిలా అరుస్తున్నాడు అని ఫోన్లో వాళ్ళ ఫ్రెండ్కి చెప్తున్న చెల్లి తల మీద ఒకటిచ్చి తను తిడుతున్నా పట్టించుకోకుండా బయటకి నడిచి బైక్ స్టార్ట్ చేశాడు. మార్కెట్ వెళ్ళి వచ్చి స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళ్ళాడు. ఫోన్ మెసేజ్ సౌండ్లతో మోగుతోంది. తొందర తొందరగా స్నానం చేసి బయటకి వచ్చి ఫోన్ చూసుకున్నాడు. తను అనుకున్నట్టుగా అవి అమ్ములు నుంచి వచ్చిన మెసేజ్లు. ఓపెన్ చేసి చదివాడు. ఈరోజు నాకు నిన్ను చూడాలని ఉంది. నేను కూడా నీకు కనబడతా. 11:30 వరకు నెహ్రూ బొమ్మ దగ్గర ఉన్న అవంతిక హోటల్కి రా. నీకోసం వెయిట్ చేస్తూ ఉంటా. బాయ్ అన్న మెసేజ్ చదివి మళ్ళీ తన చేతిలో ఫూల్ అవుతే ఎలా, వెళ్ళాలా వద్దా అని ఆలోచించి చివరకు ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఆలోచనల నుంచి బయటపడగానే ఎదురుగా కనబడ్డాడు ఆ వెయిటర్. ఆ వెయిటర్ని అలానే చూస్తున్నాడు. ఫోన్ చెక్ చేసుకున్నాడు అభి. తను పెట్టిన మెసేజ్కి అమ్ములు దగ్గర నుంచి ఎలాంటి రిప్లై లేదు. అభి ఇంట్లో నుంచి బయలుదేరే ముందే అనుకున్నాడు, ఆ అమ్మాయి వస్తే కలుద్దాం, లేదా ఎలాగో ఇంట్లో చికెన్ లేదు కాబట్టి హోటల్లో తినొచ్చు అనే డెసిషన్కి వచ్చే హోటల్కి బయలుదేరాడు. ఇక తను వచ్చేలా లేదు. ఇంకా పరువు పోకముందే ఆర్డర్ ఇద్దామని అప్పటి నుంచి తన వైపే చూస్తున్న వెయిటర్ దిక్కు చూశాడు. అక్కడ వెయిటర్ లేడు. ఇదేంటి, ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నాడుగా, ఎక్కడికి వెళ్ళాడు అని దిక్కులు చూశాడు అభి. ఇంతలో ఆర్డర్ తీసుకుని తన వైపే వస్తున్న వెయిటర్ని చూసి అదేంటి నేనింకా ఆర్డర్ చెప్పకముందే తీసుకొస్తున్నాడు అని అనుకునేలోపే తన ముందు ఐటమ్స్ అన్నీ పెట్టాడు. ఎలా అయితే ఏంటి, తనకు నచ్చినవి తను ఆర్డర్ ఇద్దాం అనుకున్నవే తెచ్చాడు. Biryani, tandoori chicken, chicken 65 ఇలా అన్నిటినీ కడుపు నిండా తిని బిల్ అని సైగ చేసి పర్స్ తీయబోయాడు. అంతలో మేడం ఆల్రెడీ బిల్ పే చేశారు అని చెప్పాడు వెయిటర్. ముందు ఆ మాట వినపడక డబ్బులు ఇవ్వబోయాడు. వెయిటర్ ఈసారి గట్టిగా మేడం ఆర్డర్ ఇచ్చి బిల్ కట్టి వెళ్ళారు సార్ అన్నాడు.
ఈ మాట వినగానే ఆశ్చర్యపోతూ ఏంటి తను ఇక్కడికి వచ్చిందా అని అరిచాడు అభి. అవును అన్నట్టు తల ఊపాడు వెయిటర్. వెయిటర్ని చేయి పట్టుకుని లాగి చెవిలో, రేయ్ బాబూ కావాలంటే నీకు డబ్బులు ఇస్తా కానీ తను ఎవరో చెప్పు అని బతిమాలినట్టుగా అడిగాడు. దానికి వెయిటర్ నిలుచుండి కుదరదు సార్ అని చెప్పాడు. ఇంతలో మేనేజర్ పిలవడంతో వెయిటర్ వెళ్ళిపోయాడు. తను కూడా చాలా ఆలోచనలతోనే బయటికి వచ్చి బైక్ స్టార్ట్ చేసి ఇంటికి వెళ్ళాడు. ఈసారి ఫూల్ అయినా తనకు బాధగా అనిపించలేదు. తను అన్నీ తెలివిగా చేస్తుంది. ఇక నేను కూడా తనను తెలివిగా పట్టుకోవాలి అని అనుకొని thanks అని మెసేజ్ టైప్ చేసి అమ్ములుకి పంపాడు. ఆ రోజు కాలేజీ నుంచి వస్తూనే సోఫాలో కూలబడిపోయాడు అభి. టీవీ ఆన్ చేసి రిమోట్తో ఛానల్స్ చేంజ్ చేస్తున్నాడు. ఏం చూడాలో తెలియక. ఇంతలో తుఫాన్ లాగా ఎంటర్ అయింది చెల్లి లాస్య. చేతిలో ఏదో మ్యాగజైన్ పట్టుకొని అమ్మా అమ్మా అంటూ కేకలు వేస్తూ అమ్మ సౌండ్ వంట రూంలో నుంచి వినబడగానే అటువైపు వెళ్ళింది. అంతలా ఏం జరిగింది? చెల్లి వెనక తను కూడా వెళ్ళి కిచెన్ తలుపు దగ్గర నిల్చున్నాడు అభి. ఏమైందే అని అడిగింది తల్లి. లాస్య ఆనందాన్ని చూస్తూ మా ఫ్రెండ్ అవంతిక ఉంది కదా, అది రాసిన కథకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది చూడు, కాలేజీ మ్యాగజైన్లో కూడా వేశారు అని తనకే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందన్నంత ఆనందంగా చెబుతూ మ్యాగజైన్ ఓపెన్ చేసి తల్లికి చూపించింది లాస్య. ఈ మాట వినగానే అవును ఈరోజే సోమవారం, అమ్ములు కూడా చెప్పింది తను రాసిన కథకి కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని, దాన్ని కూడా కాలేజీ మ్యాగజైన్లో వేస్తారని. ఒకవేళ నా అమ్ములే లాస్య ఫ్రెండ్ అవంతిక. అవును అవ్వొచ్చు. అవంతిక ఈ పేరు ఇంతకు ముందే విన్నాను. హా గుర్తొచ్చింది, నిన్న వెళ్ళిన హోటల్ పేరు. అవును, నేను చికెన్ కావాలి అని అరిచినప్పుడు లాస్య ఈ విషయం వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్లో చెప్పింది. అప్పుడు చెల్లి మాట్లాడింది అవంతికతోనే అయి ఉంటుంది. లేదా నాకు చికెన్ తినాలని ఉందని తెలిసే ఛాన్స్ లేదు. కానీ ఆ పేరు అంతకంటే ముందు కూడా విన్నాను. కాదు కాదు చూశాను. ఎస్, ఆ థియేటర్ నేమ్. అవును, ఆ థియేటర్ నేమ్ కూడా అవంతిక. ఆ థియేటర్ ఆ హోటల్ వాళ్ళవే. అందుకే సీట్ నెంబర్ చెప్పగానే గేట్ కీపర్ ఎలాంటి క్వశ్చన్స్ వేయకుండా పంపాడు. సినిమా అయిపోయాక పని పడింది, అందుకే మెసేజ్ చేయలేదు అంది. ఆ రోజే చెల్లి కూడా సినిమా అయిపోయాక హోటల్లో తిని వచ్చాను అంది. అవును, తను కిటికీలో నుంచి బయటకు చూసినప్పుడు అవంతిక లాస్యని డ్రాప్ చేసింది. డ్రాప్ చేసిన 15 నిమిషాల తర్వాత నాకు అమ్ములు దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది. ఆ రోజు లాస్యని వాళ్ళ ఫ్రెండ్ ఇంటి దగ్గర డ్రాప్ చేశాక ఫోన్లో ఎవరితోనో హా ఇప్పుడే అవంతిక ఇంటికి వచ్చాను, ఇంకో 10 నిమిషాల్లో అక్కడ ఉంటాను అని చెప్పింది. ఎస్, అయితే అదే అవంతిక ఇల్లు. ఇక్కడ నుంచి అవంతిక ఇంటికి పట్టే టైం కూడా 10 నుంచి 15 నిమిషాలు. ఇలా ఇన్ని ఆలోచించి తన మెదడులో తనే వాదించుకొని అవంతికే అమ్ములు అని డెసిషన్కి వచ్చాడు.
తను సంతోషంగా ఉన్నాడు. అమ్ములు ఎవరో తెలిసినందుకు అంతా ఇంతా కాదు, పిచ్చి పట్టే అంత సంతోషంగా ఉన్నాడు. ఆనందంలో అరవాలి అనుకున్నాడు. కానీ ముందు అమ్మ చెల్లి ఉన్నారు. వెంటనే తన రూంలోకి వచ్చాడు. డోర్ లాక్ చేసుకుని డ్యాన్స్ చేయడం మొదలుపెట్టాడు. అద్దం ముందు నిల్చొని తనకు తనే ముద్దులు పెట్టుకున్నాడు. ఇవన్నీ చేసి పిచ్చి పట్టే ఆనందాన్ని బయటపెట్టి అసలు ఆనందాన్ని లోపలే ఉంచుకొని బయటకు వచ్చాడు. సోఫాలో కూర్చున్న లాస్య పక్కకు వచ్చి కూర్చున్నాడు అభి. ఏమీ అనుమానం రాకుండా చాలా క్యాజువల్గా ఆ మ్యాగజైన్ తీసుకొని కథ కోసం పేజీలు తిప్పాడు. కథ దొరికింది. డౌట్ లేదు, ఇది వాళ్ళ కథే. అవంతికే అమ్ములు. తను అప్పుడే అవంతిక ఇంటికి వెళ్ళాలి అనుకున్నాడు. నేను నిన్ను కనిపెట్టాను అని చెప్పాలి అనుకున్నాడు. కానీ సింపుల్గా ఉంటుంది అనిపించింది అభికి. ఆమె తనను అన్నిసార్లు సర్ప్రైజ్ చేసింది. తను సింపుల్గా వెళ్ళి నిన్ను కనిపెట్టాను అని చెప్పడం బాలేదనిపించింది. ఇంతలో అభి వాళ్ళ అమ్మ హాల్లోకి వచ్చి, అమ్మడు, ఇది కార్తీకంలో వచ్చే మొదటి సోమవారం, శివాలయంకి వెళ్దాం, లేచి రెడీ అవ్వు అంది. ఆ మాట వింటూనే లాస్య వెళ్ళి ఫ్రెషప్ అయ్యి రెడీ అయ్యి వచ్చేసింది. ఇంకో పావుగంటలో వాళ్ళ ఇద్దరు శివాలయానికి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన 10 నిమిషాలకి గేట్ చప్పుడు కావడంతో అవంతికను ఎలా సర్ప్రైజ్ చేయాలా అని ఆలోచనల్లో ఉన్న అభి గేట్ వైపు చూశాడు. ఒక్క క్షణం తను చూసేది కల నిజమా అని తనే నమ్మలేకపోయాడు. గేట్ తీసుకొని మెల్లగా లోపలికి వస్తున్న అవంతికను చూసి కదలకుండా అలాగే ఉండిపోయాడు. కానీ వెంటనే తేరుకొని తను లోపలికి వెళ్ళాడు. తను అనుకున్నట్టుగానే లాస్యను పిలుచుకుంటూ లోపలికి వచ్చింది. ధైర్యం కోసం ఒకసారి ఊపిరి గట్టిగా పీల్చుకొని మెల్లగా రూంలో నుంచి బయటికి వచ్చాడు. అవంతిక తన అమ్ములు తనకి 3 అడుగుల దూరంలో నిల్చొని ఉంది. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని ముఖం మీదకి రానివ్వకుండా జాగ్రత్త పడుతూ చిన్నగా నవ్వి, హో మీరా, అమ్మ చెల్లి గుడికి వెళ్ళారు. వెళ్ళి కూడా చాలా టైం అయింది. నాకు తెలిసి రిటర్న్ అయ్యి ఉంటారు. కూర్చోండి అని అబద్ధం చెప్పాడు అభి. లేదు వెళ్తాను అంటూ తలుపు వైపు తిరిగింది. పర్లేదు, 10 నిమిషాల్లో వచ్చేస్తారు, కూర్చోండి అంటూ అభి బలవంత పెట్టేసరికి సోఫాలో కూర్చుంది అవంతిక. టీవీ ఆన్ చేసి రిమోట్ ఆమె ముందున్న టీపాయ్ మీద పెట్టి వాటర్ బాటిల్ ఆమె చేతికి ఇచ్చాడు. మీరు కూర్చుని టీవీ చూస్తూ ఉండండి, వాళ్ళు వచ్చేస్తారు అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయాడు అభి. అభి రూంలోకి వెళ్ళిన 2 నిమిషాల తర్వాత రూంలో నుంచి నవ్వులు వినిపించడంతో టీవీ సౌండ్ తగ్గించి అతని మాటలు వినడం మొదలుపెట్టింది అవంతిక. నిన్ను కనిపెట్టి అమ్ములు అని పిలవగానే పరిగెత్తుకుంటూ వచ్చి కౌగిలించుకున్నావు కదా, అదైతే నేను జీవితంలో మర్చిపోలేను అమ్ములు.
అనే మాటలు వినగానే అవంతికకి నుదుటి మీద చెమటలు పట్టాయి. కాళ్ళు చేతులు వణకడం మొదలుపెట్టాయి. తను ఇక్కడే ఉండగా ఈ ఫోన్లో అమ్ములు ఎవరు అని తికమక పడసాగింది. అవంతిక సోఫాలో నుంచి లేచింది. తిన్నగా అభి రూంలోకి వెళ్దాం అనుకుంది. ఏదో తనను ఆపింది. ఆమెకు అక్కడ ఉండాలనిపించలేదు. తలుపు మీద తన కసి అంతా చూపించి సౌండ్ వచ్చేలా నెట్టి బయటకు నడవసాగింది. ఆ సౌండ్ విని తన రూమ్ నుంచి బయటకు వచ్చాడు అభి. గుమ్మం దగ్గర నిల్చొని గేటు వైపుకు వేగంగా వెళ్తున్న అవంతికను చూసి కోపం వచ్చిందా అమ్ములు అని అరిచాడు అభి. గేటు మీద చెయ్యి వేసిన అవంతిక ఆ చివరి మాట అమ్ములు వినగానే శిలా విగ్రహంలా నిల్చుండిపోయింది. స్పృహ తెచ్చుకొని వెనకకి తిరిగి చూసింది. నువ్వే అన్నావుగా నా అంతగా నేనే నీ ముందుకు వస్తే థ్రిల్ ఏముంటుంది అని. నాకు కూడా అలాగే అనిపించింది. సింపుల్గా నీ ముందు నిల్చొని కనిపెట్టాను అని చెప్తే థ్రిల్ ఏముంటుంది, అందుకే ఇదంతా అని ఆపేశాడు అభి. అవంతికకి అంతా మాయలా అనిపించింది. ఇంతలో అభి I love you అమ్ములు అని చిరునవ్వుతో చెప్పాడు. ఆ మాట పూర్తి అవ్వకుండానే పరిగెత్తుకుంటూ వచ్చి అభిని కౌగిలించుకుంది అవంతిక. తల ఎత్తి అతని కళ్ళల్లోకి చూసింది. ఇంకా నీకు దూరంగా ఉండలేక ఈరోజు నేనే అమ్ములు అని నీకు చెప్పాలని ఆంటీ లాస్య గుడికి వెళ్ళింది చూసే నీ దగ్గరకు వచ్చాను అని చెప్పాలనుకుంది. కానీ ఈ మూడ్ని పాడు చేసుకోవడం ఇష్టం లేక ఏం మాట్లాడకుండా మళ్ళీ తన ముఖాన్ని అతని గుండెల్లో దాచుకుంది అవంతిక ఉరఫ్ అమ్ములు. సమాప్తం.